స్వామి శరణమయ్యప్ప.
మన తెలుగు రాష్ట్రాలు ఇప్పటివరకు ఎవరికి రాలేదు స్వామి అదృష్టం మీకు వచ్చింది.
స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
స్వామి, Shabarimala Ayyappa స్వామి చాలా ఎత్తైన కొండలో 2000 అడుగుల ఎత్తు దూరంలో శబరిమల ఆలయం నిర్మించడం జరిగింది. అసలు ఎలా ఇది?
గొంతు లేకుంటే ఇక్కడ వచ్చి దాదాపు ఆయన అక్కడ సేవ కూడా అప్పుడు సేవ చేస్తుంటే.
Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు నేను ఒక స్పెషల్ ఇంటర్వ్యూతో మీ ముందుకు వచ్చాను. మన తెలుగు రాష్ట్రాల నుంచి మొట్టమొదటిసారిగా శబరిమల సన్నిధానంలోని మలకాపురత్తమ్మ మంజుమాత టెంపుల్లో ఆ మేల్శాంతిగా సేవ చేసి, సంవత్సరం పాటు సేవ చేసి తిరిగి మన సోమాజిగూడ అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చిన మన మురళి నంబూద్రి స్వామి గారికి నమస్కారం. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి స్వామి
స్వామి ఎలా ఉన్నారు స్వామి?
స్వామి శరణం. బాగున్నారు, బాగున్నారు.
స్వామి అసలు ఈ ప్రాసెస్ అక్కడికి శబరిమలకి సన్నిధానానికి మీరు సెలెక్ట్ అవ్వడం జరిగింది. అసలు ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది స్వామి? అసలు ఇది
స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప, మాళికాపురత్తమ్మ దేవి లోకమాతావే శరణమయ్యప్ప, స్వామి శరణం.
స్వామి
అందరికీ నమస్కారాలు. ఈ గత 30 సంవత్సరం క్రితం నేను ఈ టెంపుల్కి వచ్చేసాను.
స్వామి
ఇక్కడ మేల్శాంతికి వచ్చేసారు. అక్కడ నుంచి ఈ టెంపుల్ మేల్శాంతిగా మా కర్తవ్యాన్ని నిర్వహించుకోవడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇది ప్రాసెస్ ఏంటంటే కేరళ సంప్రదాయంగా పూజ చేసే టెంపుల్ నుంచి అది కేరళ నంబూద్రీస్ని సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ చేస్తారన్నమాట.
స్వామి
అక్కడ నుంచి ఏమవుతుందంటే సెలక్షన్స్ అనేది మినిమం 10 నుంచి 15 years experience ఉండాలి. అది మేల్శాంతిగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత మేజర్ టెంపుల్లో అది 3 డైలీ పూజ జరిగే టెంపుల్ ఉండాలి. ప్రతిరోజు ప్రతి హోమాలు పూజలు జరిగే టెంపుల్స్ అనే ఈ సెలక్షన్ ప్రాసెస్ వాళ్ళు ఓన్లీ సెలెక్ట్ చేస్తారన్నమాట.
స్వామి
తర్వాత ఈ 15 years మనం చేస్తే అక్కడ నుంచి మనకు మెయిన్ తంత్రి గారు ఈయనకు వచ్చు అని ఒక లెటర్ కావాలి. తర్వాత మన దేవస్థానం నుంచి ఎక్కడ పూజ చేస్తున్నా ఆ దేవస్థానం నుంచి ఒక లెటర్ కావాలి. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ రకరకాలు ఉంటాయి అన్నీ. అంటే హెల్త్ ఫుడ్గా బాగుండేనే కదా ఇవన్నీ. 1 year అక్కడ ఉండాలి కదా, 1 year ఏ ఇబ్బంది లేకుండా అక్కడ ఉండాలి కదా, అందుకే హెల్త్ కూడా సహకరించాలి కదా. ఇవన్నీ ఈ సర్టిఫికెట్స్ అన్నీ ఇస్తేనే వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్ స్టెప్స్కు ఫాలో చేస్తారు.
ఇది ఓన్లీ తాంత్రిక పూజలు తెలిసిన వాళ్ళకి అక్కడ అవకాశం ఉంటుందా? మన తెలుగు వాళ్ళకు కూడా అవకాశాలు ఉంటాయి స్వామి?
ఓన్లీ కేరళ నంబూదిరి బ్రాహ్మణ్స్కి అవకాశం ఇస్తారు.
కేరళ సాంప్రదాయాలు అంతే తెలిసిన వాళ్ళకే.
అది అది ఆ విధానం తెలిసే వాళ్ళకి ఒకటే ఇస్తారు, వేరెవరికి.
దీనికి ఏమన్నా స్టడీ పరంగా ఏమైనా ఉంటుందా స్వామి?
10th pass అయిపోవాలి మినిమం 10th.
10th pass అయి ఉండాలి,
తర్వాత మ్యాక్సిమం ఎంతైనా చేయొచ్చు. మినిమం క్వాలిఫికేషన్ 10th ఉండాలి. అబౌవ్ 35, 35 సంవత్సరం దాటిపోవాలి.
దాటిపోవాలి.
దాటిపోతేనే మీకు అక్కడ ఈ 10 years experience plus 35 years దాటినాకనే మీకు ఆ హక్కు వస్తుంది అన్నమాట.
okay.
తర్వాత మీకు
మీరు అక్కడ మలికపురత్తమ్మ దగ్గర మీరు ప్రధాన అర్చకులుగా మేలు శాంతిగా పనిచేశారు స్వామి, సేవ చేశారు. అక్కడ సేమ్ పూజ ఎలా ఉంటుంది? అక్కడ పూజ విధానం?
పూజా విధానం అంటే ప్రతి టెంపుల్లో ఒక శాస్త్రం ఉంది. అంటే ఎస్ పర్ రూల్ పొద్దునే గుడి తెరవడం, తర్వాత అభిషేకం, రోజు గుడి తెరిచే రోజు అభిషేకం చేస్తారు. అభిషేకం అయినాక నైవేద్యం, నైవేద్యం అయినాక మన గణపతి హోమం రోజు ఉంటుంది. అంటే గుడి తెరిచే రోజు హోమం ఉంటుంది.
స్వామి,
హోమం అయినాక ప్రభాత పూజ, అంటే ఉష పూజ అంటారు. ప్రభాత పూజ అనేది అది ఉంటుంది. తర్వాత మధ్యాహ్న పూజ అంటే అది దాదాపు 11 గంటల 11:30 ప్రాంతంలో చేస్తారు. అది తర్వాత మామూలుగా రెండు గుడి ఒకటేసారి మోస్తారు అనమాట.
ఇవి అక్కడ అమ్మవారికి జాకెట్ ముక్కలు, కొబ్బరికాయలు దొర్లిస్తారు కదా స్వామి, అసలు అది ఎందుకనేది అట్లా?
అంటే జాకెట్ ముక్కలు అనేది అమ్మవారికి అదొక శాస్త్రం. ఇక్కడ తీసుకొచ్చి ముక్కలు పెట్టి తీసుకొచ్చేస్తే అది మన ఇంటికి మంచిది, మన ఇంటికి బాగుంటుంది అని ఒక శాస్త్రం చెప్తారు.
ఓకే.
కానీ ఈ కొబ్బరికాయలు పెట్టడం అనేది ఈ మధ్యలో జరిగిన విషయం తప్ప వేరే ఏం లేదు.
ఇప్పుడు శబరిమలకి ఒకసారి సెలెక్ట్ అయినాక మళ్ళీ నెక్స్ట్ టైం సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా స్వామి?
అంటే 10 years అయిపోవాలి, 10 సంవత్సరం దాటితేనే ఒక ఛాన్స్ ఇస్తారు వాళ్ళు.
10 years. ఆహా, ఓకే.
అది బిలో 60 ఉండాలి, 60 దాటితే ఛాన్స్ ఇవ్వరు.
ఆహా.
60 year లోపల ఉంటేనే మీకు ఆ సెలక్షన్ ప్రాసెస్లో మీకు అవకాశం ఇస్తారు.
మీది ఎక్కడ స్వామి ప్రాపర్ అసలు?
నాది యాక్చువల్ కేరళలో గురువాయూర్ దగ్గర చిన్న గ్రామం, చిన్న పల్లెటూరు.
స్వామి?
అక్కడ నుంచి నేను ఈ చిన్న వయసులో మా ఉపనయనం అయిపోయింది.
స్వామి
అక్కడ నుంచి సంధ్యావందనం, వేద పారాయణం అన్ని నేర్చుకొని ఇక్కడ 93లో ఈ గుడిలో ప్రతిష్ఠ అయింది.
స్వామి
అప్పుడు ఆ ప్రతిష్ఠ టైంలో ఇక్కడికి వచ్చేసింది. అక్కడ నుంచి మెయిన్ తండ్రి గారు మాకు మంత్రోపదేశం చేసి మేల్శాంతిగా పెట్టారు. దాదాపు 30 సంవత్సరం మేల్శాంతిగా పూజ చేస్తూ ఉంటే నేను ఇలా ఈ అప్లై చేయడం జరిగింది. అది మూడోసారి, అంటే ప్రతి ఇయర్ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇలా ఫస్ట్ ఇంటర్వ్యూ ఈ సెలక్షన్ది, తర్వాత ఇంటర్వ్యూ అయినాక లాటరీ సిస్టమ్ అంటే ఈ అక్కడ పందళరాజు నుంచి యాక్చువల్ అక్టోబర్ మంత్లో పందళరాజు నుంచి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, అబ్బాయి అయ్యప్ప స్వామి దగ్గర, అమ్మాయి మాళేపురం దగ్గర, వాళ్ళిద్దరు వచ్చి మనం ఇచ్చిన ఈ లోటర్లు ఒకటి తీస్తే అందులో ఎవరి పేరు వచ్చిందో వాళ్ళు అక్కడ పూజ 1 year పూజ చేసి అదృష్టం ఇస్తారు అన్నమాట.
స్వామి మూడిట్లో స్వామి
అంటే అదే మెయిన్ ప్రాసెస్.
ఎవరికి రాని అదృష్టం మీకు మన తెలుగు రాష్ట్రాలు ఇప్పటివరకు ఎవరికి రాలేదు స్వామి, అదృష్టం మీకు వచ్చింది.
అంటే స్వామి చాలా సంతోషం.
ఎలా అనిపిస్తుంది స్వామి?
అంటే మా గురు తాత ముత్తాతలు అయ్యప్ప స్వామి అమ్మవారి ఆశీస్సుతోటి ఇది జరిగింది తప్ప వేరే మనదేం లేదండి. ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఒక అదృష్టం తప్ప మనం ఏం చేయలేదు. నాకు అదృష్టం తప్ప వేరే ఏం లేదు.
మీరు malikappuram temple దగ్గర మెయిన్ ప్రధాన అర్చకులుగా చేశారు స్వామి. మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడ మిస్ అయిపోయారు. మీతోని సంవత్సరానికి కొన్ని వేల మంది మాలలు వేసుకుంటారు, మీ చేతులతో మాలలు వేసుకోవాలి, మీ చేతులతో ఇరుముడు కట్టుకోవాలని అనుకుంటారు.
స్వామి స్వామి సార్
అందులో నేను ఒకరిని. ఈ సంవత్సరం మీ చేతులతో మాల వేసుకోవాలని చాలా బాధపడుతున్నా, ఇరుముడి వరకు వచ్చారు.
స్వామి
ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల స్వాములు అయితే మిమ్మల్ని మిస్ అయినట్టు అనుకుంటారు. ఇప్పుడు మీరు తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది. మీకు ఏమనిపిస్తుంది స్వామి?
ఏంటంటే ఒక పౌరోహితమైనది మనం చాలా అందరికీ సేవాభావం ఉండాలి. సేవాభావమే పౌరోహితం. అంటే భక్తులు రకరకాలు ఉండే ఇబ్బందులతో టెంపుల్కి వస్తారు. వారికి ఒక మంచిగా పూజ చేసి మీ పని అయిపోతుంది, మీకు మంచిగా జరిగిపోతుంది ఒక మాట అంటే వాళ్ళు హ్యాపీగా వెళ్తారు, ఆ పని అయిపోతుంది. అలాగే ఏంటంటే మనం వచ్చే అందరిలో స్వామి ప్రభావం, అమ్మవారి ప్రభావం ఉందని అనుకోండి, అందరిలో అన్ని అందరిలో ఆ స్వామి ప్రభావం ఉందనుకోండి, మనం చూస్తూ వాళ్ళకు అయిన హెల్ప్ సహాయం చేస్తూ ఉంటే అదే మనిషి ఒక గొప్ప విషయం భావిస్తాను.
మురళి స్వామిని చూస్తే, మా మురళి స్వామిని చూస్తే అయ్యప్ప దేవుని చూసినట్టు అనిపిస్తుంది.
స్వామి శరణం, స్వామి అయ్యప్ప స్వామి.
ఇంకోటి స్వామి, ఇప్పుడు మలికాపురత్తమ్మకి అయ్యప్పకి అసలు స్టోరీ ఏంటి స్వామి? ఏదో కన్యస్వామి రాకపోతే పెళ్లి చేసుకుంటా అన్నారని అంటారు, అసలు ఈ స్టోరీస్ ఏంటి సార్?
అవన్నీ తప్పు స్టోరీలు అండి.
స్వామి అదే స్వామి
యాక్చువల్ ఏంటంటే పందల రాజవంశంలో ఈ మధుర మీనాక్షి అంటే మధుర మాకు ఇలవేల్పు అంటే కులదైవం అన్నది మధుర మీనాక్షి.
స్వామి స్వామి స్వామి
ఎక్కడ పందల రాజు వంశీకులు ఎక్కడ గుడి కడుతుండో అక్కడ అమ్మవారు మధుర మీనాక్షి అమ్మవారు ప్రతిష్ట చేస్తూ ఉంటారు. అంటే ఒక మాతా రూపం, అమ్మ రూపమే అక్కడ సంకల్పం, ఆ రూపంలో పూజ నడుస్తూ ఉంటుంది. ఆ భావంలో అమ్మవారు ఉంటుంది తప్ప అక్కడ అక్కడ శరంగుత్తి వెళ్ళడం చూసుకోవడం అదన్నీ ఈ మధ్యలో ప్రచారమైన అట్లేం లేదు.
అవన్నీ రాంగే
అట్లా అని అది మణిబంటంలో పూజ చేస్తుంటారు అన్నమాట. ఈ పూజ అయినాక అక్కడికి వెళ్ళి ఇలా నా 5 రోజులు పూజ నడుస్తూ ఉంటుంది అక్కడ.
స్వామి.
ఈ పూజ లాస్ట్ చివరి రోజు అక్కడ శరంకుత్తి దగ్గరికి వెళ్ళి అక్కడ భూత గణాలు అంటే గురుది అవుతుండదు లాస్ట్ డే, అంటే మకర జ్యోతి అయినాక 5వ రోజు గురుది అయిపోతుంది. గురుదికి అందరినీ అంటే అందరూ స్వామి దాసులు అందరూ వచ్చి చూడాలని వాళ్ళని పిలవడం అని ఒక అక్కడ ఒక ప్రాసెస్ ఉంది, అదే జరుగుతుంది అన్నమాట.
స్వామి, Shabarimala Ayyappa స్వామి చాలా ఎత్తైన కొండలో 2000 అడుగుల ఎత్తు దూరంలో శబరిమల ఆలయం నిర్మించడం జరిగింది. అసలు ఎలా ఇది?
అంటే పూర్వంలో అదొక పెద్ద అడవే కదా అది.
స్వామి.
ఆ అడవిలో అక్కడ స్వామివారు వచ్చి మణిబంటంలో వచ్చి కూర్చున్నాను అనమాట. అది అక్కడ జరిగింది. అక్కడ నుంచి జీవాంశం తీసుకెళ్ళి అక్కడ ప్రధాన ఇప్పుడు శబరిమల ఆలయంలో ప్రతిష్ఠించడం, అక్కడ నుంచి ఈ విధానమైన పూజ స్టార్ట్ చేయడం జరిగింది. 2020, 19 ఆ ప్రాంతంలో ఈ రకమైన పూజలు స్టార్ట్ అయ్యి ఈ అంతకుముందు ఎవరు పూజ చేసేవారనో అందరికీ తెలియదు అనమాట.
స్వామి
ఆ ముందు జనరేషన్ ఎట్లా జరిగింది అని. ఇప్పుడు కూడా అడవిలో ఆదివాసులు అందరూ ఉంటున్నాము. వాళ్ళు అక్కడ ఆదివాసీ ఫ్యామిలీలు అక్కడక్కడ తిరుగుతూ ఉండదు. అక్కడ వారు యాక్చువల్ వారు అయ్యప్ప స్వామికి అంకితమైన వాళ్ళు. వాళ్ళు ఒకప్పుడు వారే కదా పూజ చేసేది అని చేసి.
అయ్యప్ప స్వామి టెంపుల్ ఎప్పుడెప్పుడు తెరవబడుతుంది స్వామి?
కార్తీక మాసం మీ అందరికీ తెలుసు. కార్తీక మాసం మొదటి రోజు నుంచి అంటే అక్కడ వృశ్చిక మాసం అంటారు. అంటే నెక్స్ట్ వచ్చే నెల 10 రోజు అని 41 దినం, మొదటి రోజు 41 దినం అంటే మండల పూజ అంటారు.
స్వామి.
41 దినం దీక్ష చేసుకుంటారు, 41 దినం గుడి తెరుస్తారు. ఆ 41 దినం పూజ అయినాక గుడి మూసేసి మళ్ళీ సంక్రాంతి మకర సంక్రమణ రోజుకు దానికి మళ్ళీ డిసెంబర్ 31 తెరిస్తే జనవరి 14వ తారీఖు సంక్రమం జ్యోతి అయిపోయినాక మళ్ళీ 5 రోజులు గుడి మూసేసి మళ్ళీ నెల నెలకు అంటే అక్కడ కేరళ పద్ధతి ప్రకారంగా మొదటి రోజు నుంచి 5 రోజులు అంటే నెల ముందు ఫస్ట్ డే నుంచి 5వ రోజు వరకు గుడి తెరిచి ఆలయం తెరిచి పూజ చేస్తారు.
అసలు మకర జ్యోతి అంటే ఏంటి స్వామి?
మకర జ్యోతి అంటే సంక్రమణ రోజు అక్కడ పొన్నంబలమేడు స్వామి ఎదుర్కొన్న కొండ నుంచి వచ్చే ఒక స్వామి ప్రకాశం, అదే
స్వామి స్వామి ఆ జ్యోతి మీద ఒక్కొక్కరు ఒక్కోలాగా మాట్లాడతారు స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం. అది
కార్తీక మాసాలని మాలలు ఎందుకు వేసుకోవాలి స్వామి?
అంటే కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం.
స్వామి
కార్తీక మాసంలో అన్ని మన శివాలయంకి వెళ్తుంటారు, పూజ చేస్తుంటారు. అంటే ఇంకొకటి శబరి ప్రాంతములో ఈ నవంబర్ నుంచి జనవరి వరకు మంచి ఒక వర్షం తక్కువ ఉంటుంది, ఎండ ఎక్కువ ఉంటారు.
స్వామి
తర్వాత వన్యజీవులు అంటే లోపల ఉండి ఎక్కువ బయటికి రారు ఈ టైంలో.
స్వామి.
అది కూడా ఉండొచ్చు. దానికి ఆ టైంలో ఎక్కువ రావు, ఆ టైంలో దర్శనానికి మీరందరూ దర్శనం చేసుకొని వెళ్ళండి. తర్వాత అక్కడ వాళ్ళ ఊరే కదా అని వన్యజీవులు జంతువులు వాళ్ళ ఊరే కదా అది. అక్కడ ఈ టైంలో అయితే వీలేవు, బయటకు రాని టైం. ఆ టైంలో మీరు అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఒక ఇది కూడా ఉండొచ్చు, హిస్టరీ కూడా ఉండొచ్చు. ఒక
స్వామి, 18 మెట్లు ఎక్కే అర్హత ఎవరికి ఉంటుంది? 41 రోజులు దీక్ష చేసిన స్వాములక, 21 రోజులు దీక్ష చేసిన వాళ్ళక, 11 రోజులు దీక్ష చేసిన వాళ్ళక?
41 రోజు తీసేసారు
మరి అందరూ ఎక్కుతున్నారు స్వామి ఇప్పుడు ఇది.
అంటే ఇది అదే శాస్త్రం కాదులేండి.
స్వామి.
41 రోజు దీక్ష చేసుకొని పవిత్రమైన ఇరుముడి కట్టుకొని సన్నిధానం 18 మెట్లు ఎక్కి తత్వమసి అంటే నీలోనే నేను భగవంతుడు సంకల్పం అదే తత్వం అసి అంటే కదా, నీలోనే నేను ఆ భావంతో స్వామివారిని చూస్తే అదొక చాలా మన లైఫ్ జీవితంలో ఒక రకమైన ఒక ఉత్సాహం, ఒక సంతోషం కలిగిస్తుంటుంది.
స్వామి స్వామి. స్వామి, ఇప్పుడు 18 మెట్లకి, బంగారు 18 మెట్లకి ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఉందంట, ఒక్కొక్క దేవుడి పేరు ఉందంట స్వామి. ఏంటి స్వామి అవి?
అది 18 పేర్లు ఉంటాయి రకరకాలైన, అంటే 18 దేవతలు, 18 దేవతలు, 18 కొండ, 18 దేవతలు, 18 దేవతను ఆరాధిస్తూ ఉంటుంది అక్కడ.
స్వామి. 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 స్వామి.
ఆ 18 మెట్లకు ఒక్కొక్క మెట్లకు ఒక్కొక్క పేరు పెట్టి పూజ చేస్తూ చేస్తూ మనం పైకి ఎక్కుతున్నాం.
స్వామి, ఇప్పుడు మీరు అక్కడ శబరిమలలో సన్నిధానంలో మేల్ శాంతిగా ఉన్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా?
వాళ్ళు పూజ చేస్తూ ఉంటే ఒక అదృష్టమే కదా.
స్వామి?
ఒక శబరి కొండలు పూజ చేయడం అనేది చాలా గొప్ప అదృష్టం అండి. మామూలుగా అది ఎలా చెప్పాలని నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే అదొక అదృష్టమే, అది తప్ప వేరే ఏం లేదు. అప్పుడే అందరూ సహకరిస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే అందరికీ అక్కడ వెళ్ళి పూజ చేస్తుంటాం కదా, ఆ ఒక మనసులంతా అదే ఉంటుంది.
సార్, అక్కడ పూజలు ఇక్కడ పూజలు ఎలా ఉంటాయి స్వామి?
పూజలు తేడా ఏమి ఉండదులేండి.
స్వామి,
అంటే అక్కడ అంటే ఆ పవిత్రమైన ఊరు, పవిత్రమైన ఒక ప్రాంతం,
మీకు ఎలా అనిపించింది స్వామి అప్పుడు ఆ ఫీలింగ్?
ఆ ఫీలింగ్ అది ఎక్స్ప్రెషన్ చేయలేము ఆ ఫీలింగ్ అనేది.
స్వామి.
అంత అడవిలో ఏంటంటే 5 రోజులు ఈ సీజన్, ఈ 41 దినం తర్వాత సంక్రాంతి, సంక్రాంతి తర్వాత ఈరోజు జనాలు బాగా తగిలి వస్తూ ఉంటారు అన్నమాట.
స్వామి.
ఇది 5వ రోజు అయ్యే వరకు అన్నీ ఆగిపోతుంది. తర్వాత ఎవ్వరు ఉండరు కొండపైన, ఓన్లీ పూజ చేసేవాళ్ళు ఇద్దరు ఉంటారు, మిగతా ఎవ్వరు ఉండరు, అందరూ దిగిపోతారు ఆ రోజు సాయంత్రం.
స్వామి.
నాకు అవతల రోజు నుంచి చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ, ఒక సౌండ్ ఎక్కడ వినపడదు. అంటే స్వామి యోగ నిద్రలో ఉంటారన్నమాట. అంటే చివరి రోజు అంటే లాస్ట్ రోజు ఏం చేస్తారంటే స్వామివారిని యోగ నిద్రలో విభూతి వేసి అమ్మవారిని పసుపు వేసి పడుకోబెడతారు అనమాట. పడుకోబెట్టి అక్కడ నుంచి వెంటనే అక్కడ నుంచి మనకు అక్కడ ఏంటంటే ఆ ప్రాంతంలో జనాల సౌండ్ ఏం వినపడకూడదు.
జంతువులు జీవులు వాళ్ళ ఊరే కదా, వాళ్ళు పూజ చేస్తూ వాళ్ళు ఆ రోజులన్నీ వాళ్ళదే అక్కడ నడుస్తూ ఉంటుంది అన్నమాట.
సంవత్సరం పాటు అక్కడే ఉండాలా స్వామి మీరు?
తప్పకుండా అక్కడనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు.
అక్కడే అంటే అమ్మవారి కాడే ఉండాలా, లేదంటే ఏమన్నా రూమ్స్ లాంటివి ఉంటాయి
అంటే అక్కడ మేల్శాంతి రూమ్ అనే ఉంటుంది.
స్వామి?
మేల్శాంతి రూమ్లో మనకు అక్కడ ఉండి రోజు పొద్దున సాయంత్రం ధ్యానం, పూజ అవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట.
స్వామి మీ దగ్గర ఏమైనా సేవకులు లాంటి వాళ్ళు ఉంటారా స్వామి?
అంటే ఒక్కతను ఉంటారు, మనకు ఏదో అవసరం ఉంటే ఏమైనా ఎవరే ఉంటారు, ఒక్కతను ఉంటారు మనతో.
స్వామి ఏం భయం అనిపించదు అయ్యప్ప
అంటే భగవంతుడు ఉన్నా కదా పక్కనే, ఆ ఒక ధైర్యం ఎప్పటికీ ఉంటుంది కదా.
స్వామి? స్వామి అయ్యప్పకి కన్యస్వామి అంటే ఎందుకు స్వామి అంత ఇష్టం
మొదటిసారి వచ్చిన ఆయన అంటే చాలా, అంటే ఏం తెలియక వస్తా కదా, అంటే ఆ స్వామిలో ఉంటే ఒక ఆ వైభవం వేరే ఉంటుంది కదా.
స్వామి?
అక్కడ వచ్చినాక స్వామివారిని చూసేటప్పుడు ఆ 18 మెట్లకి ఇంత మాత్రం పూజ చేసి పైకి వచ్చి ఆ స్వామివారిని చూసేటప్పుడు ఒక చాలా రకమైన ఫీలింగ్ ఉంటుంది, చాలా మర్చిపోలేని ఒక ఫీలింగ్ ఉంటుంది తప్పకుండా. అది
మీరు శబరిమలలో ఉన్నప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది స్వాములు అక్కడికి మన దర్శనానికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు ఆ స్వాములు మీతో మాట్లాడినప్పుడు మీకు ఏమనిపించేది స్వామి?
చాలా సంతోషం అనిపించిన, అదే అయితే చెప్పలేము అంత సంతోషంగా అనిపించింది. అందరికీ నేను చెప్తూ ఉంటే అక్కడి నుంచి వస్తున్నా కదా, మీకేం కావాలి, మీకేం అవసరం అని చెప్పి అడిగి నేను వాళ్ళకి అయినంత వరకు సహాయాలు చేసి పెడుతున్నాను నా టైంలో.
ఈ సోమాజిగూడ టెంపుల్లో ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు స్వామి ఈ అయ్యప్ప స్వామి టెంపుల్లో?
నేను గత 30 సంవత్సరాల నుంచి 31 అయింది ఇప్పుడు, 31 ఇయర్స్ అప్పటి నుంచి మేల్శాంతిగా నేను ఇక్కడ ఉన్నా.
ఇక్కడే స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పటి నుంచి మీరు ఇక్కడే స్వామి.
పూజ చేస్తూ చేస్తూ ఉంటే మాకు ఒక అదృష్టం వచ్చింది. గత 30 సంవత్సరాల నుంచి మెయిన్ అన్ని పూజలు, హోమాలు, పూజలు ఇక్కడ చేస్తూ అలా చేస్తేనే అక్కడ పూజ చేసే ఇది వస్తుంది. రోజు ఇలా ఉంటే టెంపుల్ పూజ చేస్తేనే అక్కడ పూజ చేసే ఆ లిస్ట్లో వస్తుంది అన్నమాట, లేకుండా రావు.
స్వామి ఇంకోటి, మళ్ళీ శబరిమలకి అక్కడ మీకు అవకాశం వస్తే 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్తారా స్వామి ఏమంటే?
తప్పకుండా స్వామి దయ, అది అదృష్టం ఉంటేనే కదా అయ్యేది, స్వామి దయ అదే కదా దండు, తప్పకుండా. ఈ యొక్క సంవత్సరం శబరికొండ అనేది ఒక అద్భుతమైన కొండ. అక్కడ అన్నీ చూసినాం, అక్కడది అన్ని రకాలుంట వాతావరణం చూసినాం, వర్షం, ఎండ, ఇవన్నీ రకాలుంట ఆ భూమిలో అక్కడ జరిగిన విషయాలు, జంతువులు, ఏనుగులు వస్తుండే చాలా, పులిలు వస్తుండే ఒక్కొక్కసారి, కోతులు చాలా ఎక్కువ ఉంటుంది అక్కడ.
స్వామి.
తర్వాత ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి ఊరు అది. అది ఎప్పుడంటే గుడి తెరిచే టైంలో ఏం కనపడను, పాంపులు సర్పం చాలా ఉంటుంది ఆ కొండ పైన. ఇవన్నీ చాలా చాలా ఉంటుంది అక్కడ. ఈ జంతువులన్నీ అక్కడ మూసే టైంలో అక్కడ వాళ్ళే పూజ చేస్తుంటారు అన్నమాట. ఆ గుడి చాలా పవిత్రమైన గుడి, చాలా పవిత్రమైన ఊరు. ఆ సర్వేశ్వరుడు మా గురువులు అంటే వాళ్ళు మా ఇంట్లో మా తాత ముత్తాతలు అయ్యప్ప స్వామి వారు అమ్మవారి ఆశీస్సుతోటి ఒక పెద్ద అదృష్టం ఇచ్చిన నాకు అది లైఫ్లో ఎప్పుడూ ఎప్పుడూ నేను మర్చిపోలేను. అది ఆ రూపం అనేది, అయ్యప్ప స్వామి రూపం అనేది నా తోడు ఎప్పుడూ ఉంటుంది, అది ఎప్పుడూ మర్చిపోలేను. స్వామి శరణమయ్యప్ప.
మీరు శబరిమలకి సెలెక్ట్ అయినాక స్వామి ఎన్ని రోజులకి వెళ్ళారు స్వామి అక్కడికి?
ఒక్క నెల దాదాపు సెలక్షన్ అయిపోయినాక మనకు 25 రోజులు ఉంటుంది. 25 రోజులు.
మిమ్మల్ని ఎలా తీసుకెళ్ళారు స్వామి అక్కడ? అన్న మీకు సపరేట్ మంత్రం లాంటివి ఏమన్నా చెప్పడం లాంటివి ఉంటాయి స్వామి అక్కడ?
అది అక్కడ పోయినాక ఫస్ట్ ఏంటంటే మనం మెయిన్ తండ్రి గారి దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలి.
స్వామి స్వామి
మంత్రోపదేశం ఒక వారు దగ్గరికి వెళ్ళి ఎలా పూజ చేయాలి అని వాళ్ళకు ఒకసారి వారు చెప్తారు. ఆ రకంగా మనం అక్కడ పూజ చేయాలి. తర్వాత అక్కడ వెళ్ళినాక ఇరుముడి కట్టుకొని వెళ్ళాము.
స్వామి
అక్కడ ఫస్ట్ వెళ్ళేటప్పుడు
స్వామి మీరు స్వామి
ఇరుముడి కట్టుకొని ముందు రోజు గుడి తెరిచే రోజు కార్తీక మాసం మొదటి రోజు మెట్ల నేను ఇద్దరు సన్నిధానం ఆ malikappuram melsanthi ఇద్దరు కలిసి పైకి ఎక్కుతారు.
స్వామి మెట్ల మించి వెళ్తారు స్వామి? స్వామి స్వామి
పైకెక్కి దర్శనం చేసుకొని అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత మాకు అక్కడ అంటే అభిషేకం చేస్తారు మెయిన్ తండ్రి గారు.
స్వామి.
అక్కడ నుంచి మనం వెళ్ళి కూర్చున్నాక అభిషేకం చేసి లోపలికి వెళ్ళి మంత్రోపదేశం ఇస్తారు.
స్వామి
ఆ మంత్రోపదేశం అయినాక ఒక సంవత్సరం కదలకుండా అక్కడే ఉండాలి, ఏం చేయకూడదు.
అక్కడే ఉండాలి,
ఆ పూజ చేస్తూ చేస్తూ రోజు పూజ అంటే గుడి తెరవకపోయినా మా పూజలు పురస్కారం రోజు మార్నింగ్ సాయంత్రం అన్ని పూజలు చేస్తూ చేస్తూ ఉండాలి. అది ఆ మంత్రోపదేశం చేసిన ఆ మంత్రంతో పూజ చేస్తూ ఉండాలి.
ఇది ఎందుకని స్వామి ఒక సంవత్సరం పాటు పెడతారు ఇది?
అంటే అందరికీ అవకాశం రావాలి కదా.
రావాలని.
అంటే ఇంకెంతో మంది ఇంకొకటి ఆ కొండలు ఎక్కువ రోజులు ఉండలేము, ఇంత పైనే ఉన్నా కదా.
ఆహా. స్వామి
అప్పుడు ఏంటంటే ఒక సంవత్సరమే మనకు, ఆ తర్వాత అన్ని రోజులు అక్కడ ఉండలేము. దానికోసం ఏంటంటే 1 year అని సిస్టమ్ పెట్టిండ్రు. 1 year ఎక్కడ వెళ్ళకూడదు కదా, కదలకూడదు కదా. తర్వాత వచ్చి ఇలా ఇదే ప్రాసెస్లో వచ్చే కొత్త వాళ్ళు మళ్ళీ అవన్నీ అప్పు చెప్పుకొని మళ్ళీ మెట్లనిస్తే అదే మెట్లనిచ్చి ఇరుముడి తెచ్చుకొని దిగి ఊరికి వెళ్ళి మనం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళి ఆ ఇరుముడి అక్కడ సమర్పించుకుంటేనే అది పూర్ణమైనది. దాదాపు ఈ లైఫ్లో ఒక మొన్నే గత సెప్టెంబర్ అక్టోబర్ మంత్లో ఒక స్వామి వచ్చిండు.
స్వామి
స్వామికి రెండు చేయలేదు స్వామి.
స్వామి.
ఆ స్వామి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఆ స్వామి మనసులో ఏం కనిపించిందో అది మనం ఊహించలేము అది. అంటే అది అందరూ చేతిలో ప్రసాదం తీసుకుంటే తనకు అదృష్టం లేదు కదా. అలా ఉండే ఎంతోమంది స్వామిలు, అలా ఎంతోమంది భక్తులు. మొన్నే డిసెంబర్లో ఒక స్వామి వచ్చి నాకు చెప్పారు, స్వామి నాకు గొంతు లేకుంటే ఇక్కడ వచ్చి దాదాపు ఆయన అక్కడ సేవ కూడా అప్పుడు సేవ చేస్తుంటే ఇలా కొన్ని రోజులు అయిపోయిండు. నేను రోజు సాయంత్రం మార్నింగ్ పూజ చేస్తూ చేస్తుంటే మాకు దొరికే టైంలో పూజ చేస్తుంటే మాకు గొంతు వచ్చేసింది అన్నారు ఆయనకు. అలా అలా రకరకమైన వాళ్ళు రావడం జరగడం జరిగింది. అదొక చాలా పెద్ద ఎక్స్పీరియన్స్. ఆ గుడి అనేది పవిత్రమైన గుడికి వెళ్తే మనం అన్నీ మర్చిపోతూ ఉంటాం. మనకు అక్కడ ఏం జరుగుతుంది, ఎలా అవుతుంది, దాదాపు 1 year గత సంవత్సరం ఎట్లా అయిపోయింది నాకు అర్థం కాలేదు. ఈ ఒక్క సంవత్సరం పూజ చేస్తూ చేస్తూ వస్తుంటే మానసికంగా నేను చాలా మళ్ళీ తప్పదు కదా, దిగాలి కదా, ఏ ఒక్కరోజు మనం ఈ లైఫ్లో తప్పదు కదా అనుకొని స్వామి పూజ చేసుకుని
వెళ్ళిపోవాలి కదా, బాధపడ్డారు. రాబుద్ది కాలేదు స్వామి కొండ మించి అక్కడి నుంచి మీకు.
కొండనిచ్చి స్వామికి పూజ చేస్తూ చేస్తూ అంకితమైన ఒక సంవత్సరం అక్కడ ఉండి పూజ చేసే వరకు ఇంకా ఆ వాతావరణం, ఆ అదృష్టం అనేది, ఆ అడవి అనేది, అక్కడ ఆ భగవంతుడు అమ్మవారి రూపం కనిపిస్తూ ఉంటే, చూస్తూ ఉంటే తప్పకుండా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటుంది ఆ సంతోషంతో.
ఇప్పుడు శబరిమలలో ఉన్న స్వాములు ఎప్పుడైనా మన సోమాజిగూడ టెంపుల్కి చూడడానికి వస్తామని చెప్పారా స్వామి అక్కడ మీకేమన్నా?
తప్పకుండా చాలామంది చెప్పారు.
స్వామి
అందరికీ నేను అన్నాను, నేను ఇక్కడ ఈ హైదరాబాద్ నుంచి వస్తున్నా అన్నారు.
స్వామి
తప్పకుండా చాలామంది చెప్పారు, తప్పకుండా వస్తాం, మీ ఊరు చూస్తాం ఒకసారి అన్నారు. అందరికీ నేను చెప్పాను, అందరు రండి, మీరు ఒకసారి చూడండి అని.
ఇప్పుడు Shabarimala Ayyappa స్వామి టెంపుల్, ఇప్పుడు Somajiguda Ayyappa Swamy temple almost same ఒకేలాగా అనిపిస్తాయి స్వామి ఆ విగ్రహం కాంచి.
అన్నీ ఒకే రకమే పూజా విధానం, సంప్రదాయం అదన్నీ అందుకే మాకు ఈ ఒక ఛాన్స్ వచ్చింది.
స్వామి స్వామి
అది లేకపోతే రాదు. ఆ విధానం తప్పకుండా అదే విధానంలో పూజ అవుతుంటేనే మనకు పూజ చేసి అంటే ఒక పూజారి సెలక్షన్ లిస్ట్లో మన పేరు వస్తుంది, లేకుండా రాదు.
అయ్యప్ప శివకేశవులకు పుట్టారంటారు కదా స్వామి, అసలు ఆ స్టోరీ ఏంటి స్వామి?
అంటే శివకేశవులు పుత్రుడే అయ్యప్ప స్వామి.
స్వామి
అంటే అది చెప్పడానికి చాలా ఉంది, అది మీకు చిన్న టైంలో అవుతుందా లేదా తెలియదు కానీ, అంటే మోహిని రూపంలో పందల రాజుకు కొట్టిండు.
స్వామి స్వామి స్వామి
అక్కడ నుంచి పందల ఇంకొక బాబు వస్తే పులి మీదే పాలు తీసుకురమ్మని చెప్తారు. పాలు పులిని తీసుకొస్తూ ఉంటే శబరి కొండలు నేను ఉంటాం. దీనికి శబరి అని పేరు చెప్పండి, శబరి మోక్షం అక్కడే జరిగింది. శబరి మీరు అందరు తెలుసు, అక్కడ ఉంటుంది. అక్కడ నుంచి ఆ స్వామివారు అక్కడ అదే మణిమంటపం అని అక్కడ పక్కకు ఉంది. మణిమంటపంలో అక్కడ స్వామి అక్కడ గెలిచింది, అక్కడే లేయించుకున్నాము. అక్కడ నుంచి స్వామివారిని ప్రతిష్ఠ చేశారు అక్కడ. అది విషయం.
అయ్యప్ప స్వామికి పట్టబంధం బంధిస్తారు కదా స్వామి, ఎందుకనేది?
అవును, అది అయ్యప్ప స్వామి ఈ రూపంలో అంటే ఒక యోగ నిద్ర, యోగ ఆసనం, ఒక రకరకాలైన ఉంటుంది కదా. అందులో ఏంటంటే ఇదొక శాస్త్రం.
కలియుగంలోనే అయ్యప్ప స్వామి బ్రహ్మచారి అంటారు, అయ్యప్ప స్వామి 18 అవతారాలు అంటారు. నిజమైన స్వామి అది?
18 అవతారం కాదు, 5 అవతారం అంటే 5 రూపంలో ఉన్నప్పుడు కూడా టెంపుల్స్ ఉంది అక్కడ.
స్వామి
అంటే కుళత్తపూడే, అచ్చంకోవిల్, ఆర్యంగావు, పొన్నంబలమేడు, శబరిగిరి, ఈ 5 టెంపుల్స్ అయితే 5 కొండలు, 5 టెంపుల్స్ అక్కడ ఇప్పుడు కూడా ఉంది. అది పూజలు అయితే ఉంటుంది అక్కడ.
స్వామి శరణం.
అయ్యప్ప భక్తులందరికీ ఈ ప్రాంతంలో మన హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర అందరి ఉండే అయ్యప్ప భక్తులకు నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరూ సంతోషంగా మంచిగా పూజ చేసుకోండి. చాలా మంచిగా పూజ చేసి మంచిగా స్వామివారి దర్శనం చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలని మనసా కోరుతూ మీ యొక్క మురళీస్వామి ముగిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
శరణం.